ఆపరేషన్ సిందూర్ ముగియలేదు, పాకిస్తాన్కు మోదీ స్ట్రాంగ్ వార్నింగ్. ఆపరేషన్ సిందూర్పై ప్రధాని మోదీ కీలక వ్యాఖ్యలు చేశారు. మంగళవారం లోక్సభలో విపక్షాలు అడిగిన ప్రశ్నలకు సమాధానమిచ్చారు. ఈ సందర్భంగా పాకిస్తాన్కు కూడా మరోసారి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ఆపరేషన్ సిందూర్ ఇంకా ముగియలేదని చెప్పారు. పాకిస్తాన్ మళ్లీ తోకజాడిస్తే ఈసారి కలలో కూడా ఊహించని విధంగా దాడి చేస్తామని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. గతంలో సైన్యానికి పూర్తి స్వేచ్ఛనిచ్చాం, అందుకే పాకిస్తాన్లోకి చొచ్చుకెళ్లి మరీ ఉగ్రస్థావరాలను ధ్వంసం చేశారు. కలుగులో దాక్కున్న ముష్కరులకు పొగబెట్టి మరీ మట్టుబెట్టారు. ఈసారి అంతకు మించిన ట్రీట్మెంట్ ఉంటుందని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. పెహల్గాం దాడి తర్వాత భారత ప్రతీకార చర్య ఆపరేషన్ సింధూర్ను చూసి పాకిస్తాన్ సహా ప్రపంచ దేశాలు బిత్తరపోయాయని అన్నారు. ఇది ఒక్క పాకిస్తాన్కు మాత్రమే కాదని పాకిస్తాన్ పెత్తనం చేయాలనుకునే ప్రతి దేశానికి హెచ్చరిక అని అన్నారు. ఆపరేషన్ సిందూర్ సమయంలో పాకిస్తాన్కు సపోర్ట్గా మూడు దేశాలు ఉంటే భారత్కు మద్దతుగా వందల దేశాలు గొంతు విప్పాయని గుర్తు చేశారు.